వెంకటేశ్వర స్వామికి TulasiMala ఎందుకు ఇష్టమో అన్న కథలో ఒక గాఢమైన రహస్యం ఉంది. తులసీదేవి స్వయంగా మహాలక్ష్మి అవతారం అన్నది పురాణాల సందేశం. మహాలక్ష్మి భర్త శ్రీ మహావిష్ణువు కావడంతో విష్ణు అవతారమైన వెంకటేశ్వర స్వామికి తులసి అత్యంత ప్రియమైనది. తులసి ఆకులు దేవతలు శ్రేష్టమైన పవిత్రత, సౌందర్యం, శుభం మరియు భక్తి ప్రతీక. శాస్త్రాల్లో తులసి లేని పూజ విష్ణువు తీసుకోడు అని చెప్పబడింది. ఎంత మహాసమర్పణ చేసినా తులసి లేకపోతే పూజ పూర్ణత పొందదు. అందుకే స్వామివారి అంకిత భావానికి గుర్తుగా భక్తులు తులసి మాలతో పూజిస్తారు. TulasiMala స్వామివారి హృదయానికి చేరే అత్యంత వేగవంతమైన ప్రార్థన అని కూడా పండితులు చెప్తారు. తులసి అంటే భక్తుడి హృదయం, భక్తుడి ప్రేమ, భక్తుడి అర్పణ. ఆ ప్రేమను స్వామి ఎప్పుడూ నిరాకరించడు. ఇదే ఆ రహస్యం. పురాణాలు చెబుతారు, ఒకసారి లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి సేవ చేసేందుకు తపస్సు చేసింది. ఆ తపస్సు ఫలంగా ఆమె తులసి రూపంలో అవతరించింది అని విశ్వాసం. తులసి రూపంలో దేవి సర్వలోకాలకు శాంతిని, ఆరోగ్యాన్ని, సంపదను పంచడం ప్రారంభించింది. తన ప్రియమైన భర్త విష్ణువుకు దగ్గరగా ఉండాలని ఆమెకిష్టం. అందుకే విష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో TulasiMala ప్రధానమైనది. తులసి లేకుండా స్వామికి నైవేద్యం కూడా సంపూర్ణం కాదని అదే విశ్వాసం. శతసారాలు, పుష్పాలు, బంగారం, వజ్రాల కన్నా స్వామికి తులసి మాలే అత్యంత ప్రియం. తులసి ఇచ్చే శుద్ధత, పవిత్రత, ప్రేమకు సమానమైనది మరొకటి లేదు. భక్తుడు తులసితో స్వామిని అలంకరిస్తే స్వామి భక్తుడి మనస్సు అర్థం చేసుకుంటాడని నమ్మకం. తులసి అంటే అవసరం కాదు, అది ప్రేమ. స్వామికి తులసి మాలతో పూజ చేయడం ప్రత్యేకంగా శనివారాల్లో ఎందుకు శుభప్రదమో అని చాలామంది అడుగుతారు. శనివారం అంటే శనిగ్రహం శక్తి ప్రబలంగా పనిచేసే రోజు. శని అంటే శిక్ష కాదు, మన కర్మలకు ప్రతిఫలమిస్తున్న న్యాయదేవుడు. అతని ప్రభావం కఠినంగా ఉండవచ్చు, కానీ ధర్మాన్ని అనుసరించిన వారికి అతి గొప్ప వరాలు ఇస్తాడు. శనివారాల్లో స్వామిని తులసితో పూజిస్తే మన పాపాలు కరిగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. శని దోషాలు, అడ్డంకులు, జీవితంలో అవరోధాలు తొలగిపోవడానికి ఇది ముఖ్యమైన మార్గం. శనికి భయపడటానికి కాకుండా స్వామిని ఆరాధించడం ద్వారా ఆ శక్తిని మనకు అనుకూలంగా మార్చుకోవడం అవుతుంది. అంటే కర్మశక్తిని కృపగా మార్చే శక్తి శనివారపు తులసి పూజ.
ఎంత కఠినమైన పరిస్థితులైనా ఈ పూజ తర్వాత పరిణామాల్లో మార్పులు వస్తాయి. అందుకే భక్తులు శనివారాన్ని ప్రత్యేకంగా పాటిస్తారు. తులసి మాలతో పూజ చేస్తే నిజంగా ఉద్యోగం వస్తుందా అనే ప్రశ్నకు పురాణాలు స్పష్టమైన సమాధానం ఇస్తున్నాయి. స్వామి తన భక్తులకు కష్టకాలం నుండి శుభ సమయంలోకి నడతాడని అక్కడ చెప్పబడింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి తులసిమాలతో శని శనివారపు పూజ అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఇది కేవలం వ్రతం కాదు, భక్తి, విశ్వాసం, ధర్మం కలిసిన శక్తి. ప్రార్థన స్వీకరించబడినప్పుడు సరైన అవకాశం, సరైన దారి, సరైన సమయం మన ముందుకు వస్తాయి. అది యాదృచ్ఛికం కాదు, స్వామి కృప అని భక్తులు నమ్ముతారు. మన శ్రమ, మన సమర్పణ, మన భక్తి కలిగిన ప్రభావం ఎప్పుడూ ఫలితమిస్తుంది. ఉద్యోగం ఆలస్యమైనప్పుడు భక్తులు ఆగిపోకుండా ఈ పూజను కొనసాగిస్తారు. ప్రతిసారి తులసిని స్వామివారికి అర్పించినప్పుడు మన జీవితంలో కొత్త శక్తి ప్రవేశిస్తుంది. ఈ పూజ ద్వారా జీవితం ముందుకు కదులుతుంది. తులసిమాలతో స్వామివారికి అర్పించడం ద్వారా సంపద వస్తుందా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. ధనం అనేది దేవాలయం నుండి చేతిలో పెట్టినట్లుగా రావడం కాదు. స్వామి మనకు ఆలోచన, అవకాశాలు, మార్గం, ధైర్యం, శక్తినిస్తాడు. అవి కలిసినప్పుడు సంపద మన వద్దకు వచ్చే మార్గం ఏర్పడుతుంది. ఇదే దేవుని ఆశీర్వాదం. తులసి పూజ మన ఇంటికి లక్ష్మీ కటాక్షం తీసుకువస్తుందని నమ్మకం. ఎవరి జీవితం నిలిచిపోయినా లేదా కష్టాల్లో ఉన్న శనివారం ఈ పూజ చిరునవ్వు తెప్పిస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది పడ్డవారు ఎంతోమంది దీని ద్వారా అభివృద్ధి సాధించారు. భక్తి నిజాయితీగా ఉంటే స్వామి మనకు తగిన హక్కు ఇస్తాడు. కృపతో వచ్చిన సంపద నిలుస్తుంది, శాంతిని ఇస్తుంది, కుటుంబాన్ని నిలబెడుతుంది. అది ధనం కాదు, దేవుని దీవెన. ఆరోగ్యం విషయంలో కూడా తులసి పూజకు అపారమైన శక్తి ఉందని పురాణాలు తెలియజేస్తాయి. తులసి స్వయంగా ఔషధ గుణాల దేవత. ఆమెను స్వామికి అర్పించినప్పుడు మన ఇంటికి ఆరోగ్య శక్తి ప్రవేశిస్తుంది. అది నమ్మకం, శరీర బలం, మానసిక శాంతి, ఆలోచన స్పష్టత ఇవన్నీ క్రమంగా పెరుగుతాయి. మనిషి భయంతో కాదు, విశ్వాసంతో జీవించాలి అని స్వామి సందేశం. ఆరోగ్య సమస్యలు, డిప్రెషన్, టెన్షన్, ఉత్కంఠ వీటన్నిటి మీద పాజిటివ్ ఎనర్జీ ప్రభావం చూపుతుంది. పూజ తర్వాత మనలో ఒక ప్రశాంతత, ఒక నమ్మకం, ఒక రక్షణ భావం ఉంచుతుంది. అది మన జీవనోత్సాహాన్ని పెంచుతుంది. ఆరోగ్యం అంటే దేవుని కరుణలో అత్యంత పవిత్రమైన వరం అని గ్రంథాలు చెబుతాయి. ఈ పూజ ఆ వరానికి దగ్గరగా చేస్తుంది. తులసిమాలను పెట్టే ముందు ప్రతి ఆకును ప్రేమతో పట్టుకోవడం గొప్ప ఆధ్యాత్మిక అర్థం కలిగి ఉంది. మన చేతుల్లోని ప్రేమ, గౌరవం, శ్రద్ధ స్వామికి చేరుతుంది అని చెప్పబడింది. పెద్ద శబ్దాలు, తొందర, అహంకారం ఇవన్నీ స్వామికి దూరమయ్యే మార్గం. తులసిని పట్టుకొని ప్రార్థించే మనసు శాంతంగా ఉండాలి. ప్రభు నన్ను నడిపించు అనే భావం ఉన్నప్పుడు పూజకు అద్భుత శక్తి ఉంటుంది. ప్రార్థన అనేది మాటలు కాదు, భావం. స్వామి మాటల కన్నా హృదయాన్ని వింటాడు. తులసి మన హృదయాన్ని ప్రతినిధి చేస్తుంది కాబట్టి అది అత్యంత పవిత్రం. భక్తి హృదయం నుండి వస్తే స్వామి దాన్ని తిరస్కరించడు. అదే పూజ యొక్క సారాంశం. శనివారం ఈ పూజ చేసిన వారికి ఒక ప్రత్యేకమైన మార్పు మొదలవుతుంది. మొదట మనసులో స్పష్టత వస్తుంది. ఏ దారిన వెళ్తే మంచిదో అర్థమవుతుంది. తర్వాత మన జీవితంలో అవకాశాలు తలుపు తెరుచుకుంటాయి. అవకాశం వచ్చినప్పుడు దాన్ని పొందడానికి ధైర్యం, తీర్మానం పెరుగుతుంది. పరిస్థితులు నెమ్మదిగా అనుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. మనతో ఉన్నవారు సహకరిస్తారు. శత్రువుల నుంచి రక్షణ ఉంటుంది. ప్రతిబంధకాల మేఘాలు తొలగి వెలుగు కనిపించడం మొదలవుతుంది. ఎందుకంటే స్వామి మన ముందుకు నడిపించడం మొదలు పెడతాడు. కష్టకాలం అంటే శిక్ష కాదు, కృప రాబోయే ముందు నిలిచిన పరీక్ష మాత్రమే. ఆ పరీక్షల్లో పాస్ అయ్యేందుకు ఈ పూజ యొక్క శక్తి. TulasiMala ను స్వామికి సమర్పించిన తర్వాత చేసే ఒక చిన్న ప్రార్థన ఉంది. అది ఎంతో పవిత్రం. ప్రభు, నువ్వు ఏమి ఇస్తే అది నాకు మంచిది. నువ్వు ఎక్కడికి నడిపిస్తే అక్కడే నాకు అదృష్టం. ఈ మాటలు కృపను వేగంగా తీసుకువస్తాయి అని పండితులు చెప్తారు. మన కోరికలు, మన ఆసక్తులు, మన కలలు స్వామికి అప్పగించినప్పుడు మన భారాలు తగ్గుతాయి. మన జీవిత బాటలో మనలను నడిపించే శక్తి పెరుగుతుంది. ప్రార్థన తర్వాత మన హృదయం తేలికగా అనిపిస్తుంది. విశ్వాసం పెరుగుతుంది. అది దేవుని సమాధానం మొదలైన సందేశం. కార్యాలు ఒక్క రోజులో జరగకపోయినా మార్పు వెంటనే మొదలవుతుంది. ఎక్కడో ఏదో ఒక మంచి తిరుగుబాటు జరుగుతుంది. అదే భక్తి ఫలితం. TulasiMala పూజ వల్ల లభించేది ఉద్యోగం, సంపద, ఆరోగ్యం మాత్రమే కాదు, మనిషిని రక్షించే, నిలబెట్టే అంతరంగ శక్తి, ప్రతికూలతలన్నీ తొలగిపోయే దైవ కవచం, సత్యం, కష్టం, భక్తి మార్గంలో నిలబెట్టే ఆత్మవిశ్వాసం, మన శ్రమకు శుభ ఫలితం అందించే కరుణ, మనసుకు శాంతి, ఇంటికి శుభం, జీవితంలో సౌభాగ్యం. స్వామి ఒక్క అడుగు ముందుకు వేస్తే విజయానికి దూరం తగ్గుతుంది. ప్రార్థన చేసి వదిలేయడం కాదు, విశ్వాసంతో ముందుకు సాగడం. భక్తి, ధైర్యం, శ్రమ ఉన్న చోట స్వామి నిలబడి చూస్తాడు. అక్కడే అద్భుతాలు జరుగుతాయి.